హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి క్యాట్లాగ్ శారీస్ అండి. యాక్చువల్గా ఇవి ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ డిజైన్ అండ్ వర్క్ వస్తుందండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే సూపర్ ఉంటుందండి. ఇది మామూలుగా మనకి మిక్స్లో వచ్చాయి. ఇదే ఫ్రెష్ అనుకోండి మనకి 800, 900 ఆ కన్నా ఇంకా ఎక్కువ రేటు ఉంటాయండి. 1000 అలా ఉంటుంది అనమాట. ఇది పళ్ళు. దీనికి మిస్టేక్ అంటే మిస్టేక్స్లో ఏమవుతుంది అంటే ఏదన్నా చిన్న మిస్టేక్, హోల్స్ అలా కాదు. నేను చూపిస్తాను. కింద కొంచెం మరకొచ్చు. ఇదిగోండి, కనబడుతుందా క్లారిటీగా? ఇక్కడ వచ్చింది చూసారా? అదేం లేదండి, అది ఉతికినా కూడా పోయిద్ది. దానివల్ల ఇవి మనకి కొంచెం తక్కువగా వచ్చాయి. 550 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అయితే బాగుంటాయండి, కొంచెమే ఉన్నాయి. ఓకేనా? మంచి మంచి కలర్స్ అండి, బాగుంటాయి. మంచి లైట్ కలర్స్. ప్రతి శారీ కూడా చాలా బాగుంటుంది. ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. మీకు క్లారిటీగా కనబడుతుందా? సూపర్ ఉంటుందండి శారీ. ఇలా వస్తుందండి. శారీ మొత్తం కూడా వర్కే వస్తుంది. చాలా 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 బాగుంటుందండి. చాలా డిఫరెంట్గా ఉంటుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఓకేనా? 550 ఫ్రీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇట్లా ఇలా వచ్చింది. ఓకే, సూపర్ కలర్ కదా. ఎలా ఉంది కలరు? నిజంగా చాలా బాగుంటుంది, వావ్ అన్నట్టు ఉంటుందండి. ఓకేనా? 550 ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మొత్తం ఏమైనా ఇంకా కవర్లు ఉన్నాయా?
లేదు.
పళ్ళు అండి
ఆ టేబుల్ మీద రెండు చీరలు ఉన్నాయి కూడా తెచ్చేస్తా దీంట్లో.
ఇలా వస్తుందండి. చాలా బాగుంది కదా శారీ. 550 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ప్రతి శారీ కూడా నిజంగా వావ్ అన్నట్టు ఉంటుంది వీటిల్లో. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ 550 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా మంచి మంచి కలర్స్. ఓకే, ఓన్లీ 550 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. షిప్పింగ్ అనేది కంపల్సరీ వెయ్యాలి మ్యామ్. వీటిల్లో మేము ఒక్కోసారి క్లియరెన్స్ సేల్ కానీ అలా పెట్టినప్పుడు తెచ్చిన దానికన్నా కూడా ఎక్కువ తక్కువ పెట్టి ఇవ్వాల్సి వస్తుందండి. ఎందుకంటే అది అక్కడ ఆ ఐటమ్ అనేది ఉంటుంది కదా. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. వర్క్ వచ్చిందండి, ఇదంతా కూడా వర్కే, ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇది క్లారిటీ కనపడుతుంది కదా. పర్పుల్ కలర్ డిజైన్ కూడా డిజిటల్ డిజైను, చాలా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇది బ్లౌజ్ చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు కదా. యాక్చువల్గా ఇది బ్లౌజు హ్యాండ్స్కి వేసుకోవచ్చండి. ఎక్స్ట్రా ముక్కు ఇచ్చాడు. మీరు తీసి కొలత ఎంచుకునేటప్పుడు ఒక బ్లౌజుకి ఎక్స్ట్రా ముక్కు ఇచ్చాడు కదా, ఆ వార కొంచెం బ్లౌజ్లో ఉంచుకొని కట్ చేసుకోండి, కొంచెం పర్సనాలిటీ వాళ్ళు అయితే. ఓకే, 550 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. కొన్ని పీసెసే ఉన్నాయండి, ఎక్కువైతే లేవు. మంచి ఐటము, వదులుకోవద్దు. 550 అండి, ఓన్లీ 550 మ్యామ్. పళ్ళు ఎలా ఉంది శారీ? నేను ఇదివరకు కూడా ఈ శారీ ఇలాంటి శారీస్ తెచ్చానండి, చాలా బాగా సేల్ అయినాయి. ఎక్సలెంట్ ఉంటుందండి శారీ. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా కూడా సూపర్ ఉంటుందండి. 550 అండి. ఇది ఒక రకమైన పెసరపచ్చ చీర అయితే చాలా బాగుంటుంది. 550. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి ఖచ్చితంగా. 2 శారీస్ తీసుకున్నా 60 రూపీస్ అండి ఆంధ్ర తెలంగాణకి. పళ్ళు బాగుంది కదా, సూపర్ ఉంది. డిజైనే డిఫరెంట్గా ఉంది కదండి. ఇది ఇక్కడంతా వర్క్, అక్కడ వర్క్ అండి. ఓకేనా, చాలా బాగుందండి. ఇది బ్లౌజ్. ఓకే, ఓన్లీ 550 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. మంచి మంచి శారీస్ అండి, మిస్ అవ్వద్దు. క్వాలిటీ చాలా బాగుంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్, అంటే డిజిటల్ కలర్స్ అనమాట. ఎందుకు అంటే ఎరుపు, పసుపు, పచ్చలు అలాంటివి ఆల్మోస్ట్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఇట్లా డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ అలా తొందరగా రాదు. ఇది ఒక రకమైన పేస్టల్ కలరు, మొత్తం కూడా సూపర్ ఉంది. వర్క్ వచ్చింది, స్టార్టింగ్ నుంచి కూడా వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, ఓన్లీ 550 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా వావ్ అన్నట్టే ఉంటుందండి, మిస్ అవ్వద్దు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, ఓన్లీ 550 మ్యామ్.
నేను సిమెంట్ కలర్లోనే మినిమం 3 షేడ్లు చూపించానండి. నా బండికి తాళం పెట్టేసి వచ్చా రోడ్డు మీద.
నీది కాదులే.
ఉందా బండి? సూపర్ ఉంది కదా, నిజంగానే ఎక్సలెంట్ ఉంటుందండి ఈ శారీ. సిమెంట్ కలరు, ఇది బ్లౌజ్. ఓకేనా? చాలా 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 బాగుంది. ఒకసారి క్లారిటీగా చూడండి, ఫటాఫటా తీస్తున్నాను కదా నేను. చూడండి ఇలా అదంతా కూడా వర్కేనండి. ఓకేనా? చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. ఇంకొక పీస్ ఉంది, మీకు చూపించేసేస్తాను, వీడియో కట్ చేసేస్తాను. మీకు ఏదైనా కావాలి అంటే వాట్సాప్ పెట్టేసేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 మ్యామ్. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి మ్యామ్. పళ్ళు పెసరపచ్చలోని 2 షేడ్స్ అలా ఉన్నాయండి, మంచి మంచి షేడ్స్ అండి. ఎంత బాగున్నాయో తెలుసా. ఇది బ్లౌజ్, ఓన్లీ 550 అండి. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సిమెంట్ కలర్ అండి, ఇది సిమెంట్ కలర్ కాదు, సిమెంట్ కలర్లోనే ఇది ఒక షేడ్ అండి. క్లారిటీగా చూడండి, బాగుంది శారీ, సూపర్ ఉంది. ఇది బ్లౌజ్. ఓకేనా? చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇది పళ్ళు. Okay, only 550 ma'am. Shipping అనేది ఎక్స్ట్రా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you.